మొదలు పెడదామా? తమాషా తమాషా ప్రశ్నలు. ప్రశ్నలు నావి, సమాధానాలు మీవి.
కాళ్ళు లేవు కానీ వీధిలో తిరుగుతాడు. బరువైన శరీరంతో దొల్లుతాడే కానీ లేవలేడు. ఎవరది చెప్పగలరా? Road roller. తట్టెడు సొమ్ము పెట్టుకొని తల వంచుకున్న ధనవంతురాలు ఎవరది చెప్పుకోండి చూద్దాం.
Tick tick tick.
జొన్న కంకి, జోవర్ క్రాప్. నన్ను మీరు ఎంతో గారంగా అపురూపంగా చూసుకుంటారు. నన్ను మీ ఇష్టమైన విధంగా మలుచుకుంటారు. ఎవరిని నేను చెప్పుకోండి చూద్దాం.
Tick tick tick.
బంగారాన్ని. నిద్రపోయినా కళ్ళు మూయని కాపరి, ఈతలో మహా నేర్పరి. ఏమిటది?
Tick tick tick.
చేప, ఫిష్. పుట్టగానే పెరిగేది, కొమ్మలు రెమ్మలు చిమ్మేది, పూలతో మెరిసేది. ఏమిటది?
Tick tick tick.
చిచ్చుబుడ్డి, ఫ్లవర్ పాట్.
పురి విప్పిన నెమలికి ఒకటే కాలు. ఏమిటది చెప్పగలరా?
Tick tick tick.
విసనకర్ర, హ్యాండ్ ఫ్యాన్. భరణితో పూత పూచు, బయటకు వచ్చి కాయ కాచు. ఏమిటది చెప్పుకోండి చూద్దాం.
Tick tick.
అరటి పువ్వు, అరటి గెల. బొమ్మలుండు పలుకు చూడు, కనులకు విందు చెవులకు పసందు. ఏమిటది చెప్పగలరా?
Tick tick tick.
Doordarshan, television. ఇది ఎంత దూరంగా ఉన్నా మనము చూడగలిగేది ఏమిటి చెప్పగలరా?
Tick tick tick.
ఆకాశం, స్కై. శాంతిని కోరే రాయి. ఏమిటది చెప్పుకోండి చూద్దాం.
Tick tick tick.
పావురాయి, పీజియన్. ముత్యమంతా ముద్దుకోరు మురిపాల జీవి. ఏమిటది?
Tick tick tick.
బిడ్డ, పాపాయి, బేబీ. ఒక పండు, పండుకు పన్నెండు తొనలు, తొనకు ముప్పై గింజలు. ఏమిటది చెప్పగలరా?
టిక్.
సంవత్సరం, నెలలు, రోజులు. కొట్టకుండానే పగిలే కాయ ఏమిటది?
Tick tick tick.
పత్తికాయ, కాటన్ బాల్. ప్రాణం లేని గండభేరుండం ఏమిటది? చెప్పుకోండి చూద్దాం.
Tick tick tick.
విమానం, ఏరోప్లేన్. బావిలోని వెండి ముద్ద తేలుతుందే కానీ మునగదు, ఏమిటది?
Tick tick tick.
వెన్నముద్ద, బటర్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి.